రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఈ కోస్టల్ బెల్ట్ లో విపరీతంగా అన్ని ఊరుల్లో కూడా దాదాపుగా విగ్రహాలు కనిపిస్తాయి. ఆయన మీద అభిమానంతో పెట్టుకున్నాం. దాన్ని ఇరగు కొట్టారు అంటే అది నిజంగా ఎగరెస్ట్ గా అంటే కులాల మధ్యన చిచ్చు లేపాలనే ఉద్దేశమా, దీంట్లో కూడా ఏమన్నా కాన్స్పరసీ ఉందా, అది కూడా ఉంటది కదా. ఇప్పుడు ఏంటంటే ఒకసారి ఒక ఇన్సిడెంట్ చేస్తే దానివల్ల లబ్ధి పొందుదామనే ఆలోచన థర్డ్ పర్సన్ ఉంటుంది. ఇలాంటివి అనేది నిజంగా అది కొంచెం వస్తుంది కానీ కట్ చేసుకోవాల్సి వస్తుంది మాట నాలోనే. ఆ తెలుగు భాషని అంత తెలుగుగా వాడటం కూడా మీడియాలో కరెక్ట్ కాదు. ఇంకా అంతకంటే దిక్కుమాల చర్య ఏముంటదండి? ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయిన వ్యక్తికి ఒక విగ్రహం పెడితే దాన్ని ఇరగ్గొట్టి సునకానందం పొందుతున్నారు అంటే, లేదంటే దాన్ని ఇరగ్గొట్టించడం వల్ల ఏదో లబ్ధి వస్తుందని ఇంకోటి ఎవడన్నా ఆలోచిస్తే అంతకంటే ఇంకేముంటది? అంతకంటే ఇంకా మనం దాన్ని తెలుగులో అయితే వర్ణించలేము. అలాంటి పిచ్చి చేష్టలు చేసి ఏం చేస్తారు?
సో అంటే pawan kalyan గారి నియోజకవర్గం కాబట్టి ఇది ఇంకా ఎక్కువగా దీని మీద ఫోకస్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే రాధా గారు కూడా పిఠాపురం వెళ్తున్నారట, రాధా గారు కూడా పిఠాపురం వచ్చారట.
ఉంటుంది సార్, ఆటోమేటిక్ ఉంటుంది, ఆటోమేటిక్ గా ఫోకస్ ఉంటుంది. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు రాధా గారు వస్తున్నారని, ఇప్పుడు రాధా గారు అక్కడికి వచ్చారంటే మళ్ళీ అది కొంచెం ప్రేరేప అవుతుంది. సో ఇలాంటి సంగతి కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఒక చనిపోయిన వ్యక్తికి ఒక విగ్రహం పెట్టుకుని ఆయన మీద ఉన్న ప్రేమతో ఏదో ఒక పక్కన పెట్టుకున్నారు, ఎవరికి అడ్డం అది? దేనికి అడ్డం వచ్చింది అది? ఇప్పుడు ఆ ఇరగొట్టిన ఎదవలు కానీ ఆ
అంటే ఎవరు చేశారని కదా ఇది. అంటే ఇది రాజకీయ కాదండి, ఇప్పుడు మనం డిస్కస్ చేయడానికి కారణం ఏంటంటే రాజకీయ అంశం అని, రాజకీయంగా ఇది ఇప్పుడు రచ్చరేగుతుంది.
అదే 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 వస్తుంది సార్. నేను అంటుంది ఆ ఇరగొట్టిన ఆ సన్నాసులు కానీ, లేకపోతే వాళ్ళతో చేపించినటువంటి ఎదవలు కానీ, ఏంటి దానివల్ల సునకానందం వాళ్ళకి? ఇప్పుడు దాన్ని గొడవలు పెట్టుకుని వాళ్ళు రోడ్డు మీద ఆపారు, రోడ్డు బ్లాక్ అయింది. ఆ రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే ఆ ప్రయాణం చేసే వాళ్ళకందరికి ఇబ్బంది. ఏంటి దానివల్ల నేను పాముకునేది ఏంటి? వాళ్ళకు ఉన్నటువంటి అభిమానం కొద్దీ, వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ కొద్దీ వాళ్ళు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. మేము పెట్టుకున్నట్టు విగ్రహాన్ని, మేము పూజించేటటువంటి విగ్రహాన్ని మీరు అసాల్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఉండేటటువంటి గ్రీవెన్స్ వాళ్ళకు ఉంటుంది, రోడ్డు మీద కూర్చుంటారు వాళ్ళు. వాళ్ళు తప్పు పడదామా? వాళ్ళ వల్ల రోడ్డు ఆగిపోయి, ట్రాఫిక్ ఆగిపోయి వెళ్ళాల్సినటువంటి జనం ఇబ్బంది పడుతుంటే ఎవరు తప్పు పట్టాలి ఇక్కడ? అంటే ఈ శాస్త్రాలు చూడండి, ఒక పక్కనేమో టెక్నాలజీ పెరుగుతుంది, ఒక పక్కనే మనం రకరకాలుగా పెరుగుతున్నాము, ఏదో సంస్కృతి పెరుగుతుంది అని చెప్పుకునేటటువంటి ఈ రోజుల్లో ఇంకా కూడా ఇలాంటి పిచ్చి శాస్త్రాలు చేసి ఏదో చేద్దాం అనుకునే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి మనం వాళ్ళకి?
అంటే కాదండి వెంకటేశ్వర గారు, ఒక డిప్యూటీ సీఎం స్థాయి నియోజకవర్గం అది. సో అలాంటి నియోజకవర్గంలో ఇలాంటివి జరిగినప్పుడు ఇమీడియట్గా పోలీసులు యాక్షన్ తీసుకోవాలి కదా. ఆయన చాలా చాలా ఆవేశంగా మాట్లాడుతున్నాను నేను అనేది. అది ఏదైనా చిన్న చిన్నది అయితే పర్లేదు, ఇప్పుడు అంతా మళ్ళీ ఈ కాపు శాఖ మొదలవుతుంది దీనికి సంబంధించి. రాధా ఎంటర్ అయ్యారంటే వేరే రకంగా ఉంటుంది.
అదే సార్ అప్పుడు అంటే
అంటే pawan kalyan గారి యాక్షన్ ఎలా ఉండాల్సిన అవసరం ఉంది?
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఒక నియోజకవర్గంలో జరిగితే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, లేదంటే ఆ ఎమ్మెల్యే గారు మంత్రి గారు అయితే మంత్రి గారు, లేకపోతే డిప్యూటీ సీఎం అయితేనో సీఎం అయితేనో వాళ్ళు రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితికి తీసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ చూడండి నేను అంటున్నది. ఇప్పుడు అక్కడ తీసుకెళ్లారు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఏం జరిగినా కానీ ఇమీడియట్ గా అది ఒక పెద్ద న్యూస్ అయిపోతుంది. అట్ the same time అసలు రంగా గారే ఒక పెద్ద న్యూస్ కదా. రంగా గారు ఎంత పెద్ద న్యూస్ అనేది ప్రతి ఒక్కరు తెలుసు ఈ రాష్ట్రంలో. రంగా గారు చనిపోయినప్పుడు కానీ అప్పటి నుంచి కానీ ఈ రోజు వరకు కూడా, ఈ రోజుకి కూడా ఈ రోజుకి ఏదో ఒక మూలన నాకు తెలిసిన నెలలో 4-5 ప్లేసులు అన్నా కానీ విగ్రహాలు ఈ రోజు కూడా పెట్టుకునేటటువంటి పరిస్థితి ఆయనకుంది, ఆయన మీద అంత అభిమానంతో. అలాంటి వ్యక్తి ఆయన పెద్ద పెద్ద మనకి ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ నాయకులుగా ఆయన పెద్ద స్టాల్, ఇంకా స్టాల్వాడు ఆయన. అలాంటిది ఈ రోజుకి ఇంకా తీసుకొచ్చి అక్కడ పెట్టి అది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఇంకోటి అనేది కాకుండా కూడా ఇక్కడ ఏంటంటే కులాల మధ్యన పెట్టాలి. ఎట్ the same time మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి అక్కడి నుంచే మొదలుపెట్టి ఆయన నియోజకవర్గంలోనే ఏదో కాపులకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పాలని చెప్పేసి ఒక పిచ్చి ఆలోచనతో ఇలాంటి పనులు చేస్తారని నేనైతే ఊహిస్తున్నప్పుడు ఇప్పటి వరకు నాకు తెలియదు. ఇప్పుడు మీ ముందు కూర్చున్న దాకా మాకు దాని గురించి అసలు ఆలోచన లేదు. వీళ్ళు ఏంటంటే ఇలాంటి పిచ్చి నాయాలు చేసే ఆలోచన ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో రంగా గారి విగ్రహాలు విరగొట్టి, సో రంగా గారి విగ్రహాలు విరగొట్టించాడు అంటే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కొడితేనే అక్కడ ఏమీ లేదు అంటే ఆయనకి ఏమాత్రం మీ మీద అభిమానం ఉందో చూడండి అని రేపు పొద్దున్నే మొదలవుతారు ఒక బ్యాచ్. ఇదంటే ఇది ఒక కుట్రలో భాగమని నేనైతే నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఏదేమైనప్పుడు కూడా ఖచ్చితంగా తెలుస్తామని. అది జరిగింది కదా, ఉదయం జరిగిందా మధ్యాహ్నం జరిగింది, ఇంకా మనకు టైం మీరు అయితే చెప్పలేదు నాకు. ఏదేమైనప్పుడు కూడా చాలా చాలా స్పీడ్ గానే అక్కడ ఎవడైతే పని చేశాడో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. జరిగిన తర్వాత దాన్ని వెనుకున్నటువంటి కుట్రను కూడా బయట తీసి వాళ్ళకి ఏ రకంగా సమాధానం చెప్పాలో ఆ రకంగా ఖచ్చితంగా సమాధానం చెప్తామండి. ఇక్కడ రంగా గారి విగ్రహాన్ని కదా అసలు ఆంధ్ర రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, కులాల మధ్యన కుంపట్లు పెట్టాలి, దాని ద్వారా లబ్ధి పొందాలి అని ఎవడు ఆలోచించినా కానీ అది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గా తీసుకుంటాము. ఖచ్చితంగా వాళ్ళకి ఏ రకంగా ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ రకంగా ట్రీట్మెంట్ ఇస్తాము. మళ్ళా ఇలాంటి జరగకుండా చూసే విధంగా కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు.
Okay okay
కానీ మళ్ళా చెప్తున్నాను, మీడియా ముఖంగా చెప్తున్నాను, ఇలాంటి ఎదవలందరికీ చెప్తున్నాను, మీకు దమ్ము ధైర్యం ఏడిస్తే మీకేమైనా ఉంటే ఫైట్ చేయండి, స్ట్రైట్ గా వచ్చి ఫైట్ చేయండి. అబ్బా సిమెంట్ విగ్రహమో లేదంటే కాంస్య విగ్రహమో వాళ్ళు అక్కడ ప్రేమ కొద్ది పెట్టుకుంటారు. చనిపోయిన వ్యక్తి విగ్రహం ఏముంటుంది? విగ్రహంలో ఏం పవర్ ఉంటుంది? మీకు మీరు దమ్మేస్తే అక్కడ కూర్చోండి, అక్కడ కూర్చొని కవర్ చేయండి, మేము విగ్రహం పగలు కొడుతున్నాము, ఎవడన్నా ఆపేయండి రమ్మని చెప్పేసి చెప్తే అప్పుడు వాడు దమ్మేంటో యువతల దమ్మేంటో తెలుస్తుంది. అంతేగాని ఎవరు చూడనప్పుడు చీకట్లో వచ్చి లేకపోతే ముసుగులేసుకుని వచ్చో విగ్రహాలను ఇరగొట్టెళ్తే ఏమొస్తుంది? ఆ చేపించే వాడికి ఉండాలి, చేసే ఎదవలకి ఉండాలి చెప్తున్నాను. మళ్ళీ ఇలాంటిది ఎవరిదైనా కానీ చూస్తున్నాం రకరకాలుగా. ఒకసారి అంబేద్కర్ గారి విగ్రహాలు ఇరగొడతారు, ఇంకోసారి లేకపోతే రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఇరగొట్టే ఇలాంటి చూస్తున్నాం. కానీ ఇది కరెక్ట్ కాదు కదా. ఒక చనిపోయిన వ్యక్తి విగ్రహం ఇరగొడితే ఏమి దాంట్లో వాడు మనిషా?
okay
నా దృష్టిలో వాడిని మనిషి అనుకున్నాను నేనైతే, నా దృష్టిలో వాడిని మనిషి కింద లెక్కాను. ఆ చేపించడం ఇంకా అంతకంటే లెక్కాను అసలు.
ఓకే.
సో ఇలాంటి సంస్కృతి పోవాలి. మీకేమైనా ఉంటే పార్టీల పరంగా ఉంటే పార్టీల పరంగా ఎదుర్కొందాం, కులాల పరంగా ఉంటే కులాల పరంగా కూర్చొని మాట్లాడదాం.
సో కాదండి, అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు కాదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరో చేశారనే ఏంటి మీ అనుమానం? పార్టీలు అంటున్నారు.
ఖచ్చితంగా ఏదో ఉండొచ్చు కదా సార్. నేను అనుమానం అంటుంది మీకు, నాకు ఇప్పుడు ఎవరు తెలియదు. ఇప్పుడు మీరు తీసి చూపించిన తర్వాత నేను మాట్లాడుతున్నా. దీంట్లో నేను అనేది ఏంటంటే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రభావాన్ని బట్టి pawan kalyan గారి నియోజకవర్గంలో ఒక టాపు లీడర్ యొక్క విగ్రహాన్ని ఇరగొట్టించడం ద్వారా రకరకాల ఆలోచనలు వాళ్ళకి.
ఓకే.
అంటే నేను అనేది ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి కదా. వాళ్ళు చేపించారనే నేను స్ట్రైట్ గా చెప్పట్లా, వాళ్ళు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవడైనా కానీ అంటే అక్కడ ఏదో ఒకటి లేపాలి అనే ఒక భావన దీంట్లో స్పష్టంగా ఉందంటే ఒక అనుమానం నాకు ఖచ్చితంగా వస్తుంది. రేపటికెల్లా వస్తాయి అన్ని కూడా. ఎవడు చేశాడు, ఎవడు చేపించాడు, నిజంగా ఎవడన్నా చేపించుంటే చేసిన వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళకి జరిగే ట్రీట్మెంట్ వాళ్ళకి పక్కగా జరుగుతుంది.
Okay. Okay.
ఎందుకంటే రంగా గారి విగ్రహం, రంగా గారు అనేది ఈ రాష్ట్రంలో ఈ రోజు కూడా ఒక భావోద్వేగం.
Right. Okay.
Ranga గారి పేరు చెప్తే అసలు రంగా గారు చనిపోయినప్పటికీ పుట్టనాడు పుట్టడం కాదు, అసలు రంగా గారు చనిపోయిన తర్వాత ఇప్పుడు కూడా ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు కుర్రాళ్ళు కూడా అసలు రంగా అనే పేరు వినంగానే వైబ్రేషన్ వస్తుంది. అంటే అంత భావోద్వేగం ఉన్నటువంటి పేరు అది. ఆంధ్ర రాష్ట్రంలో vangaveeti ranga అనే పేరుతో అంత ఉంది. అలాంటి వ్యక్తిని వాళ్ళు చేయటం అంటే ఖచ్చితంగా కాదు కదా, అది తప్పు కదా.
Okay.
అది ఏమంటుంది, అది ఆ రకంగా చేస్తే దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు.
Okay.
వాళ్ళందరూ వాడు చేసినట్టు కూడా మా వాళ్ళే వదిలిపెట్టరు. ఇవేమి అక్కడ ఉన్నటువంటి ఎంత చెప్తున్నాడు కదా, వాడినే వదిలిపెట్టరు.
Okay. Okay. Okay.
వదిలిపెట్టవలసిన అవసరం కూడా నేను చెప్తున్నాను.
Okay. Okay.
వాడు నిజంగా ఎవడైనా దొరికితే వాడిని మామూలుగా ఏదో దండలేసి లేదంటే పోలీసులు అప్పచెప్పవలసిన అవసరం కూడా లేదు. వాడిని కూడా రంగా గారి చేతులు కొట్టారు కాబట్టి వాడిని కూడా రెండు తీసేయమని నేనే చెప్తున్నాను. ఎవడైతే చేశాడో వాడికి రెండు లిటరల్ గా ఆ విగ్రహం ముందే తీయాలి. ఏమి సభ్య సమాజంలో మరి మీరు అంటారు, మీరు రాజకీయాలు ఎట్లా మాట్లాడతారని. టిట్ ఫర్ చాట్ ఉంటేనే మనదండి, డిటర్నెంట్ థియరీ కాదు, రిఫర్మేటివ్ థియరీ. దౌర్భాగ్యం ఏంటంటే మన ఇండియాలో